నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారా? So hi, my name is Ravali. మీ అందరికీ ఈరోజు ఆదిలాబాద్ డిస్టిక్ నిర్మల్కి దగ్గరలో, I mean Nirmal కూడా డిస్టిక్ కదా, నిర్మల్కి దగ్గరలో ఉన్న ఒక స్పెషల్ ప్లేస్. నాకు కూడా ఎన్ని రోజులు తెలియదు, రీసెంట్గానే నాకు తెలిసింది. సో నాకు తెలిసినప్పుడు మీ అందరికీ షేర్ చేసుకోవాలి కదా అన్నట్టుగానే ఈ వీడియో తీసేసి గబగబగా మీ అందరికీ అప్లోడ్ చేద్దామని. మెయిన్ ఈ ప్లేస్ విశిష్టత ఏంటి అని అంటే, శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లిని వెతుకుతూ వెళ్తున్నప్పుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి అండ్ స్వామివారికి అభిషేకించి పూజించి ఇక్కడ నుండి మళ్ళీ సీతమ్మను వెతకడానికి స్టార్ట్ చేశారు. ఈ కొండ గుహల్లోనే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తియే లింగ ప్రతిష్టాపన చేసిన ప్లేస్ ఉంటుంది. అది మీ అందరికీ చూపిస్తాను. అండ్ ఆల్సో ఇక్కడ సాయి దత్తాత్రేయ స్వామి టెంపుల్ కూడా చాలా ఫేమస్. నిర్మల్ డిస్టిక్ వాళ్ళకు ఇది చాలా బాగా తెలుసు. I mean నాకు రీసెంట్గానే తెలిసింది. Sai Dattatreya Swami temple and Saibaba temple same మనకి షిరిడీలో ఉన్నట్టుగానే చావిడి కూడా ఉంటుంది ఇక్కడ. మినీ షిరిడి అనుకోండి అలాగా. ఈ కొండ గుహ కనిపిస్తుందా? ఈ గుహల మధ్యలోనే మనకి ఆ శివలింగము, నందీశ్వరుడు ఉంటారన్నట్టు లోపల. ఇది జస్ట్ ఇది రీసెంట్గానే రెనోవేట్ చేశారు. రీసెంట్ మీన్స్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్లోనే ఇది రెనోవేట్ చేశారు. అంతకుముందు అలా స్టెప్స్ కూడా ఉండేవి కాదంట. మెయిన్గా ఇప్పుడు ఫస్ట్ మనము సాయిబాబా టెంపుల్ లోపలికి వెళ్దాము. ఈ సాయిబాబా టెంపుల్ చాలా విశాలంగా ఉంది అండ్ సిటీకి కొంచెం దూరంగా ఉండడం వల్ల అడవి ప్రాంతం. నిర్మల్ అంటేనే అడవి కదా, నిర్మల్ ఆదిలాబాద్ అంటే అడవిలు, కొండలు, గుట్టలు, గుహల్లాగానే ఉంటుంది. సో అలాగా అడవి ప్రాంతానికి దగ్గరగా నిర్మల్ సిటీకి ఒక టూ టూ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఈ సాయి దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంది. I mean దీన్ని గండి రామన్న టెంపుల్ అని కూడా అంటారు. ఎందుకంటే మనకి శివలింగం ప్రతిష్టాపన చేశారు కదా రాముల వారు, అలాగా. ఈ సాయిబాబా ఫ్రేమ్ చుట్టూరుగా మనకి గోల్డ్ ప్లేటెడ్ చేశారు. నేను టెంపుల్ లోపల ఎక్కువ విజువల్స్ తీయలేదు, కానీ బయట చాలా విశాలంగా ఉంది అండ్ చాలా పీస్ఫుల్గా ఉంది. చూసారు కదా, మేము వీక్ డేస్లలో వెళ్ళాము, సో ఎక్కువ రష్ లేరు. కానీ అదే వీకెండ్స్ కానీ గురువారం కానీ ఏదైనా స్పెషల్ డేస్లలో మాత్రం చాలా ఎక్కువ రష్ ఉంటారంట. నెక్స్ట్ చావిడి సేమ్ మనకు షిరిడీలో ఎలా అయితే స్వామివారిది ఐడల్స్ ఉంటాయో అలానే ఉన్నాయి. ఒక టైంలో నేను సడన్గా ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యేసరికంటే నిజంగానే సాయిబాబా గారు అలా పడుకున్నారేమో అన్నట్టుగా అనిపించింది. మీరు చూడండి ఒకసారి. ఈ చావిడిలోనే సాయిబాబా వారు పడుకున్నట్టుగా అలాగే కూర్చున్నట్టుగా ఇలా దగ్గర నుండి చూసేసరికంటే నిజంగానే మనల్నే చూస్తున్నట్టుగా ఇలా ఐస్ ఓపెన్ చేసి మరీ ఉన్నాయి. నేను మాత్రం చాలా ఎక్సైట్ అయ్యాను అండ్ థ్రిల్ అయ్యాను. శ్రీయన్ కూడా ఫస్ట్ టైం ఇలాంటి వాటిని చూసేసరికంటే వాడు కూడా బాగా ఎక్సైట్ అయ్యాడు. సో ఎవరైనా ఆదిలాబాద్ నిర్మల్ సైడ్ మాత్రం ట్రిప్ వేయాలి అంటే వాటర్ ఫాల్స్ కోసమని స్పెషల్గా రెయినీ సీజన్లో వస్తారు కదా, అలాంటి వాళ్ళు వాళ్ళ చెక్ లిస్ట్లో ఈ గండి రామన్న టెంపుల్ని కూడా యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది అండ్ పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ట్రెక్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి మనం ఈజీగా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తోనే వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ ఈ టెంపుల్కి సైడ్లోనే ఆ రాక్స్ మీద అన్ని పెయింటింగ్స్ వేసేసారు, చూసారు కదా. ఆ పెయింటింగ్స్తో పాటు మనకి సాయిబాబా వారి ఐడల్స్, అలాగే శ్రీరామచంద్రమూర్తి మనకి ఆ శివలింగ ప్రతిష్టాపన చేసే ఆ క్లిప్ అనేది సపరేట్గా వాళ్ళు అక్కడ కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకి వుడ్ లాగా కనిపిస్తుంది కానీ సిమెంట్తో చేసిన ఈ వాక్వే అన్నట్టు. ఈ వాక్వేలో మనం నడుస్తూ సాయిబాబా విగ్రహాన్ని చూస్తూ అండ్ లిటిల్ బిట్ ఇక్కడ ఫోటోషూట్స్ కూడా చేసుకుంటారు చాలామంది ఇక్కడికి దగ్గరలో ఉన్న వాళ్ళు. చూసారు కదా, శ్రీరామచంద్రమూర్తి మునివర్యులతోని శివలింగానికి పూజలు చేస్తున్నటువంటి దృశ్యాన్ని వాళ్ళు ఇక్కడ. మెయిన్గా లొకేషన్ మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. టెంపుల్ ఎంత బాగుందో, టెంపుల్ పరిసర ప్రాంతాలు కూడా చాలా విశాలంగా అండ్ పీస్ఫుల్గా ఎటువంటి సౌండ్స్ లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా ఉంది. నాకు అది చాలా బాగా నచ్చింది. ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల మేము సన్ రైజ్ ఎక్స్పీరియన్స్ చేసాము. దాంతోపాటు ఈ పెయింటింగ్స్ ఎక్కువ రష్ లేకపోయేసరికంటే మా ఫ్యామిలీ మెంబర్స్మే ఉన్నాము అండ్ చాలా బాగా అనిపించింది. ఇందాక కొండ గుహలో అని చెప్పాను కదా స్టార్టింగ్లో, ఆ కొండ గుహలకు వెళ్ళే దారి ఇది. ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అలాగా ఈ కొండ గుహలోకి అసలు ఇలా స్టెప్స్ అనేటివి లేకుండానంట. మా డాడీ అప్పుడు వెళ్ళారంటే మళ్ళీ ఇప్పుడు వెళ్ళారంట. సో ఇప్పుడు రీసెంట్గానే, రీసెంట్ మీన్స్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇది బాగా రెనోవేట్ చేశారు. అండ్ పిల్లలకి యాక్టివిటీస్ లాగా కూడా కొంచెం పక్కన యాక్టివిటీ జోన్ కూడా ఉంది. అండ్ ఈ మెయిన్గా మంకీస్ మాత్రం బాగా ఎక్కువగా ఉన్నాయి. వాటి వల్లనే కొంచెం పిల్లలు జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలి తప్పించి జనాలు ఎక్కువగా ఉంటే అవి కూడా ఏమనవు. ఈ ఈ వే అనేది కొండ గుహలోకి దారి అన్నట్టు చూసారు కదా, కొండల మధ్యలో శివలింగం ఎక్కడుందో నేను మీ అందరికీ చూపించబోతున్నాను.
ఇప్పుడు ఈ కొండ గుహ కనిపిస్తుందా ఎదురుగా, ఆ గుహ లోపలే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి వారు శివలింగాన్ని ప్రతిష్ఠించారు. చూశారు కదా, అప్పుడు ప్రతిష్ఠించిన శివలింగము. శివలింగంతో పాటు అక్కడ గోడ పైన రాతిపై చెక్కిన హనుమాన్జీ కూడా అక్కడే ఉన్నారు. నాకు మాత్రం నేనే చాలా సర్ప్రైజ్ అయ్యాను, మాకు ఇంత దగ్గరలో ఉన్నా కానీ మేము ఎప్పుడు ఎందుకు విజిట్ చేయలేదా అని. అండ్ దాంతోపాటు ఇంకొక గుహలో ఇది ఇంకొక శివలింగం, మరి ఇది వీళ్ళు టెంపుల్ వాళ్ళు పెట్టారనుకుంటా, నాకు తెలియదు, కానీ అది మాత్రము అప్పుడు ప్రతిష్టాపన చేసిన శివలింగము అని చెప్పారు. దా మీకు కానీ టెంపుల్ లొకేషన్ కావాలి అంటే నన్ను నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను షేర్ చేసుకుంటాను. లేకపోతే డిస్క్రిప్షన్లో లింక్ చేస్తాను మ్యాప్ లొకేషన్ అనేది. మీరు ఎవరైనా నిర్మల్కి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నా కానీ ఆదిలాబాద్కి దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా ఈ టెంపుల్కి ఫ్రీగా వెళ్ళేసి రావచ్చు. అండ్ ఆల్సో ట్రిప్స్కి వెళ్ళే వాళ్ళు కూడా ఆ దారిలో ఉంటే ఒకసారి ఈ టెంపుల్ని చూడడం అస్సలు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ కూడా. ప్రకృతి వనంకి చాలా దగ్గరగా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి పీస్ఫుల్గా అంటే ఇలాంటి టెంపుల్స్కి వెళ్తే చాలా బాగుంటుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ సూర్య భగవానుడిది కూడా దేవుడి విగ్రహంతోనే ఉంది. అలాగే హనుమాన్ విగ్రహము, శివలింగాల విగ్రహాలు అనేవి అక్కడక్కడ అక్కడక్కడ చిన్న చిన్న టెంపుల్స్లలో పెట్టి పెట్టారు. అండ్ దాంతోపాటుగా ఇక్కడ మనము రావడం ఒక దారిలో, వెళ్ళడం ఒక దారిలో అన్నట్టుగా. సో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. కోతులు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. మంకీస్ వల్ల కొంచెం ట్రబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వీలైతే ఒక స్టిక్ పట్టుకొని వెళ్ళండి, అది నా సజెషన్ అనుకోండి. అలా మేము అక్కడ ఆల్మోస్ట్ ఒక వన్ టూ అవర్స్ వరకు మేము అక్కడ టైం స్పెండ్ చేసేసాము. పిల్లలకు కూడా ఇలాంటి ప్లేసెస్ వెళ్తుంటే వాళ్ళు కూడా కొంచెం యాక్టివ్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడు మాల్స్ అవి ఇలా కాకుండా ఇలాంటి ప్లేసెస్లోకి వెళ్ళినా కానీ వాళ్ళు కూడా ఒక కొత్త ప్రపంచం అని అనుకుంటారు. టెంపుల్ చూసారు కదా, చాలా బాగుంది. అండ్ సన్ రైజ్ పాయింట్ మాత్రం చాలా బాగుంది. నీకు ఇలా చూపిస్తాను చూడండి. సన్ రైజ్ పాయింట్ అనేది మనం వాక్ చేస్తూ వెళ్తే కానీ ఎర్లీ మార్నింగ్ ఆర్ సన్సెట్ టైంకి చాలా బాగుంటుంది. నేను సన్ రైజ్ పాయింట్ చూశాను కాబట్టి సన్సెట్ గురించి తెలియదు. సన్ రైజ్ మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే మొత్తం చుట్టూ అడవి, ప్రశాంతమైన వాతావరణంలో ఆ కొండల మధ్యలో నుండి సన్ అలా రైజ్ అవుతూ ఉంటే మాత్రం చాలా బాగుంది. ఇది ఇక్కడ వరకు మనకు సాయి దత్తాత్రేయ స్వామి టెంపుల్ వాళ్ళు ఇవన్నీ కొత్తగా అరేంజ్ చేశారు వచ్చిన వాళ్ళకి, విజిటర్స్కి చూడడానికి అన్నట్టుగా.
ఇప్పుడు కనిపించేదే సన్ రైజ్ పాయింట్. అక్కడికి వెళ్ళి సన్ రైజ్ చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఈ సాయి దత్తాత్రేయ స్వామి టెంపుల్కి దగ్గరలోనే అమ్మవారి టెంపుల్ కూడా ఉంది అన్నట్టు. అక్కడ నుండి అమ్మవారి టెంపుల్కి just walkable distance around two hundred meters to three hundred మీటర్స్లోనే మనకి ఇక్కడ దుర్గమ్మ వారి టెంపుల్ ఉంది. ఇది కూడా ఆ టెంపుల్కి దగ్గరలోనే ఉండేసరికి అంటే మొత్తం అడవి, ఇంకా ఏమీ లేదు చుట్టూరా, మొత్తం అడవి మధ్యలో ఫారెస్ట్ మధ్యలో ఇలా టెంపుల్ ఉండే వరకంటే చాలా పీస్ఫుల్గా ఉంది. మేము దేవీ నవరాత్రులలో వెళ్ళేసరికంటే అక్కడ చాలా వరకు భవానీ మాత భక్తులు మాలలు వేసుకొని అమ్మవారిని పూజిస్తున్నారు. నాకు ఈ ఎంటైర్ టెంపుల్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే అక్కడ రూఫ్కి ఒక హోల్ లాగా చేసేసి గ్లాస్ అనేది ఫిక్స్ చేశారు. ఆ గ్లాస్ నుండి ఏంటి అని అంటే మనకు శిఖరాన్ని చూసేలాగా వాళ్ళు దాన్ని సెట్ చేశారన్నట్టు. దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని భవానీ మాతని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు నవరాత్రుల సందర్భంగా. అండ్ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి శిఖర దర్శనం అనేది చూపిస్తాను. మనము అది లైవ్గా వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనకు ఆ ఫీల్ అనేది వస్తుంది. అండ్ మనకు మెయిన్ మనం ఎంత ఫోన్లలో రికార్డ్ చేసి చూసినా కానీ ఆ ఫీల్ రాదు. శిఖర దర్శనం మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. అండ్ లోపల నుండే కాకుండా బయట నుండి కూడా మనము చుట్టూ ప్రదర్శన చేస్తుంటే కూడా ఆ ఫీలింగ్ అనేది చాలా బాగుంది. చూసారు కదా, మొత్తం ఫారెస్ట్ ఏరియా, ఫారెస్ట్కి మిడిల్లో ఈ టెంపుల్ ఉంది. మనకు నిర్మల్ నుండి మాత్రం చాలా ఆటో ఫెసిలిటీస్ మాత్రం ఎక్కువగా ఉంటాయి ఇక్కడ ఈ టెంపుల్ని మనం విజిట్ చేయాలి అని అనుకుంటే. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే please
Like, share and subscribe to my channel Ravali Sumith. Thank you for watching till the end.